హాయ్ అండి అందరికీ. ఈరోజు ముంబైలో స్పెషల్గా చేసే దోశ అండి, జీని దోశ అని అంటారు. అలాగే మన హైదరాబాద్లో కూడా అక్కడక్కడ ఇలాంటి దోశ చేస్తూ ఉంటారండి. ఈ పిండి ఎలా కలపాలి, దోశ ఎలా చేయాలనేది పర్ఫెక్ట్గా చెప్పానండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. రెండు కప్పుల రైస్ వేసుకోవాలండి. ఏ రైస్ అయినా పర్వాలేదు, మనం ఇంట్లో వండుకుంటాం కదా ఆ రైస్ అయినా పర్వాలేదు. రెండు కప్పుల రైసు, అలాగే ముప్పావు కప్పు మినపగుళ్ళండి. కప్పు నిండా కాదు, ముప్పావు కప్పు మాత్రమే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే దోశ మనకి మెత్తగా వస్తుంది. ఇలాగ శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలండి. చక్కగా నానిపోయాయి. అందులోనే ఒక స్పూన్ మెంతులు కూడా వేసానండి. మెంతులు యాడ్ చేసుకుంటే మనకి పిండి అనేది కొంచెం తొందరగా నానుతుందండి. ఎక్కువసేపు కాకుండా తొందరగా నానిపోయిద్ది అనమాట. ఈ పిండి అంతా ఇలాగ మిక్సీలో వేసి రెడీ చేసేస్తున్నాను. మిక్సీలో అయినా వేయొచ్చు, లేదంటే చక్కగా గ్రైండర్ ఉంటే, వెట్ గ్రైండర్ ఉన్న గ్రైండర్లో వేసుకోవచ్చండి. ఇలాగ పిండి మెత్తగా పట్టుకోవాలండి. చక్కగా మిక్సీలో మెత్తగా చేసేసుకొని ఒక నాలుగు గంటల సేపు నానబెట్టాలండి. ఇదిగోనండి, చేసి పక్కకు పెట్టాను. నాలుగు గంటల తర్వాత చూస్తే ఈ విధంగా నానిందండి పిండి. ఎక్కువసేపు నానక్కర్లేదండి, అంటే ఓవర్ నైట్ నానపెడతాం కదండి మనము, అలా కాకుండా ఒక నాలుగు గంటల సేపు నానితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు వేసి కలుపుకోవాలి. అలాగే ఇందులోకి మనము కొంచెం శనగపిండి, అంటే చూపిస్తానండి ఏ కప్పుతో వేస్తున్నాను. ఇదిగో చూశారు కదా, కప్పున్నర శనగపిండి అండి, ఒక కప్పు సుజీ రవ్వ అండి. ఈ మొత్తము ఒక బౌల్లో వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. చూశారు కదా, ఇదిగో ఒక కప్పు వేసాను అనమాట, అంటే చిన్న కప్పులు కొలతకి కప్పున్నర శనగపిండి అనమాట. ఇవన్నీ వాటర్ వేసి చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇలా కలిపేసుకొని ఆ తర్వాత వాటర్ వేసుకుంటే కొంచెం ఉండలు లేకుండా వస్తుందండి చక్కగా పిండి. ఇలాగా చక్కగా నీట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కలిపేసుకుంటే ఉండలు లేకుండా పిండి బాగా వస్తుందన్నమాట. ఇది చక్కగా కలుపుకొని ఈ దోశ పిండిలో యాడ్ చేసుకోవాలండి.
ఇలాగ మొత్తం కలిపేసుకొని పిండిలో యాడ్ చేసుకోవటమే. ఇంకా వాటర్ ఏమైనా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు, చూసి వేసుకోవాలన్నమాట. మనము దోశ పిండికి ఎలా అయితే దోశ వస్తుందో చూసుకొని ఆ విధంగా పిండి అయితే కలుపుకోవాలి. ఇదంతా శుభ్రంగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి ఒక గంట సేపు. ఇదంతా నానేలోపు మనము కర్రీ అనేది రెడీ చేసుకోవాలి. ఇందులోకి మసాలా అన్నమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కోలాగా చేస్తూ ఉంటారు కదండి మసాలాలు. అందులో ఇదొక దోశ మసాలా అన్నమాట. ఇందులో ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేసేయాలి అంటే ఇంకా సోడా ఉప్పు అంటే తినే సోడా అవన్నీ అంటారు కదండి, అవి నేను ఏమీ యాడ్ చేయట్లేదు. ఓన్లీ మన మామూలు ఉప్పు మాత్రమే వేసానండి. ఉప్పు వేసేసి పక్కన పెట్టేద్దాము. చక్కగా నీట్గా కలుపుకోవాలన్నమాట ఇది. ఎందుకంటే బాగా కలిపితే చక్కగా దోశ బాగా వస్తుందన్నమాట. ఎందుకంటే ఏమంటారు, కరకరలాడుతూ వస్తుందన్నమాట దోశ. అలాగే మసాలా రెడీ చేసేద్దామండి. ఏమేమి కావాలో చూపిస్తున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలండి, అలాగే క్యాబేజీ అన్నమాట. ఇవి ఉల్లికాడలండి, అలాగే క్యాప్సికము, టమాటా, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇది ఒకటేమో టమాటా సాస్ అండి, అలాగే చిల్లీ సాస్ ఒకటి, అలాగే షెజ్వాన్ సాస్ కూడా వేయాలండి. ఇది గరం మసాలా అండి, కొంచెం చిన్న బౌల్లో పెట్టాను కదా, గరం మసాలా కూడా రెడీ చేసుకోవాలి మనము. అలాగే ఇంకా మసాలా అయితే రెడీ చేసేద్దామండి. ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకున్నాం కదా, చూసారు కదా. ఇంకో ఇవన్నీ ఇలా రెడీ పెట్టుకోవాలి, లేదంటే ఏదో ఒకటి మర్చిపోతాము మనము. ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అందుకే ఆయిల్ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి. ఈ కర్రీ అన్నిటికీ ఇంత ఆయిల్ అయితే ఉండాల్సిందేనండి. ఒక బటర్ అనమాట, చిన్న ఇంత పీసు బటర్ వేసేసుకొని కరిగించుకోవాలి అందులో.
ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి ఈ ఉల్లిపాయ ముక్కలు, అందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఎలా ఉంటుందంటేనండి, ఒక పావు బాజీ చేస్తూ ఉంటాం కదండి మనము, అలాగే ఉంటుందన్నమాట ఈ మసాలా. ఆ విధంగా రెడీ చేసుకోవాలి. ఇందులోనే క్యాబేజీ కూడా యాడ్ చేస్తున్నాను. క్యాప్సికము ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా అండి సన్నగా తరగాలన్నమాట. కొంచెం సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇలా సన్నగా చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా యాడ్ చేశాను. కొంచెం ఉప్పు అండి, అంటే రుచికి సరిపడా ఆ కర్రీకి అంటే ఆ మసాలాకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవాలి. టమాటా అలాగే ఇందులో tomato sauce, chilli sauce, Schezwan sauce కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అన్నీ స్టెప్ బై స్టెప్ వేసేసుకోవడమే, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మనం అది ఫ్రై అవ్వకముందే ఇవన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. మూడు వేసేసుకోవాలన్నమాట ఇందులో. ఇది గరం మసాలా అండి, గరం మసాలా కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కారం యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఇలాగా కలిపేసుకుందాము. కలిపిన తర్వాత కారం మామూలు కారం ఉంటుంది కదండి, అంటే పచ్చి కారం అన్నమాట ఇది. ఇందులో ఇంకా మసాలాలన్నీ ఏమీ యాడ్ చేయలేదు, పచ్చి కారం యాడ్ చేసుకోవాలి ఇందులో. కొంచెం ఇలాగా కలిపేసుకోవాలన్నమాట, ఎందుకంటే అన్నీ పర్ఫెక్ట్గా కలవాలి కదా. మొత్తం బాగా కలిపిన తర్వాత ఆ తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ అవ్వాలండి కర్రీ అంతా. ఇందులో నుంచి ఏంటంటే మనకి గ్రేవీ లాగా వస్తుందన్నమాట, వాటర్ లాగా వచ్చి చక్కగా ఫ్రై అవుతుంది. ఇదిగో చూసారా, ఈ విధంగా గ్రేవీ లాగా వచ్చిందనమాట. చక్కగా చూసారు కదా, వాటర్ వచ్చేసాయి. క్యాబేజీ వేసాం కదా, అందువలన వాటర్ వచ్చిందనమాట. ఈ మసాలా అనేది ఇలాగా దగ్గరికి అవ్వాలి. అందులోనే పచ్చికారం యాడ్ చేసుకోవాలండి. అంటే ఈ మసాలా కారం కాదు ఇది, మనం కూరల్లో వేస్తాం కదా ఆ కారం కాదు, మసాలా కారం అన్నమాట ఇది.
కారం వేసిన తర్వాత ఈ విధంగా పర్ఫెక్ట్గా కలుపుతూ ఉన్నాను. కర్రీ అంతా చక్కగా కలవాలన్నమాట, ఎందుకంటే మంచిగా నీట్గా వస్తుంది అలా కలుపుతుంటే. అలాగే కొన్ని స్ప్రింగ్ ఆనియన్ కట్ చేసినవి ఉన్నాయి కదా, సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా. ఇవన్నీ వేసుకుంటేనే దోశకి అంటే దోశ మసాలాకి మంచి టేస్ట్ వస్తుందండి. మొత్తం అయితే ఈ విధంగా చక్కగా నీట్గా కలిపేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఆలు మ్యాష్ చేస్తాం కదా, ఆ మ్యాషర్ తీసుకొని ఈ విధంగా మెత్తగా అయ్యేలాగా మనము మ్యాష్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. మన మసాలా అంతా ఈ విధంగా చక్కగా నీట్గా మ్యాష్ చేసుకుంటే మనము దోశ మీద వేసిన తర్వాత బాగా వస్తుందండి. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేద్దాము. దోశ చేయడానికి పెనం అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. పెనము ఫస్ట్ హైలో పెట్టుకోవాలండి, బాగా వేడవ్వాలి పెనము. మనము ఎప్పుడు దోశ చేసినా కూడా ముందుగా ఒక నిమిషము పెనాన్ని మనము రెడీ చేసుకోవాలండి. రెడీ చేసుకుంటే దోశలు చక్కగా వస్తాయన్నమాట. ఒక చుక్క ఆయిల్ ఈ విధంగా వేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా మనము ఎప్పుడు దోశ చేసినా ఇలా చేసుకుంటే చక్కగా అంటుకోకుండా నీట్గా వస్తాయండి దోశలు. ఇది ఐరన్ పెనం కదండి, కొంచెం ఇలా సెట్ చేసుకోవాలి. అదే నాన్ స్టిక్ అనుకోండి, దానికి ఏమీ వర్క్ ఉండదండి అసలు. అలా పెట్టేసుకోవటము చేసేసుకోవటము అంతేనండి. ఇప్పుడు మనం నాన్ స్టిక్ వాడకూడదనే కదండి ఈ ఐరన్ తీసుకుంటున్నాం మనము. కొంచెం అలవాటు అయ్యేదాకా కష్టంగా ఉంటుందండి. ఆ తర్వాత దోశలు చక్కగా వస్తాయండి. కొంచెం ఇలాగ మీరు ఒక క్లాత్ తీసుకొని కాస్త రఫ్ చేయండి, దోశ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఎప్పుడు దోశ చేసినా కూడా కొంచెం పెనాన్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక క్లాత్ తీసుకొని చక్కగా రఫ్ చేసుకొని నీట్గా రెడీ చేసుకొని ఆ తర్వాత మనం దోశ వేసుకుంటే చక్కగా వస్తుందండి. నాన్ స్టిక్కి ఐరన్కి కొంచెం తేడా ఉంటుంది కదండి, ఎందుకంటే కొన్ని రోజులు మాత్రమేనండి, కొత్త పెనాలు కదా. కొంచెం అలవాటు అయిన తర్వాత కొంచెం పెనం కూడా మనకి ఎక్కువ పన్ను అవుతుందన్నమాట. మనం ఎక్కువ సార్లు దోశలు వేయడం వలన అప్పుడు చక్కగా వస్తాయండి దోశలు. రెండు మూడు సార్లే మనకి తిప్పలు ఉంటుంది అంతేనండి. తర్వాత నుంచి చాలా బాగా వస్తాయండి దోశలు. ఏదైనా మనం నాన్ స్టిక్ వాడితే మంచిది కాదనే కదా తీసుకుంటున్నాము. కొంచెం ఓర్పుగా చేసుకుంటే చక్కగా వస్తాయండి దోశలు అయితే, నీట్గా వస్తాయన్నమాట. ఇది వేడి కూడా చూసుకోవాలండి. స్టవ్ ఎక్కువ వేడిగా ఉందనుకోండి, ఇలా మనం పిండి వేయంగానే ఇలాగ ఏదో పొంగినట్టుగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు పలచగా తిరగదు దోశ అనేది. పలచగా తిరగాలి అంటే కొంచెం వాటర్ వేసి కొంచెం క్లాత్ వేసి చక్కగా తుడుచుకొని ఆ తర్వాత దోశ ఈ విధంగా వేసుకుంటే చక్కగా వస్తుందండి. ఇది బటర్ అండి, నేను బటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఈ దోశకి బటర్ యాడ్ చేసుకోవాలండి ఫస్ట్ అయితే. నేను గట్టిగా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దండి. ఏంటంటే పెనం మీద దోశ అనేది ఇలా వేసుకుంటే చక్క నీట్గా వస్తుందని నేను చెప్తున్నానండి. బటరు ఇంకో చిన్న పీస్ కూడా వేసి మొత్తం దోశ అంతా వేసానండి చక్కగా. ఆ తర్వాత ఈ మసాలా దోశ మీద పెట్టేసుకోవాలి. మొత్తము దోశ అంతటికి కూడా చక్కగా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇది ఒక మన అట్లకాడ తీసుకొని, అట్లకాడ ఉంటుంది కదా, తీసుకొని ఇలాగా నీట్గా సర్దేసుకోవాలన్నమాట. మొత్తం దోశ అంతా ఇలాగా చక్కగా. ఆ తర్వాత పన్నీర్ వేస్తున్నానండి దీని మీద. ఫస్ట్ ఈ కర్రీ పెట్టిన తర్వాత పన్నీర్ యాడ్ చేసుకోవాలి. పన్నీర్ అంతా ఇలాగ సన్నగా దోశ మీద తురుముకున్న తర్వాత ఇంకా చీజ్ కూడా వేసుకోవాలండి. చీజ్ వేసిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని మీద తప్పకుండా వేసుకోవాలి. చీజ్ కూడా ఇలాగ చక్కగా తురిమేసుకోవాలండి దోశ మీద. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలండి దోశ. మనం ఇవన్నీ యాడ్ చేసుకోవాలి కదా, టైం పడుతుంది కదా, అందుకని స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. హైలో పెట్టారు అంటే మనం ఇవన్నీ యాడ్ చేసుకునే లోపు నల్లగా అయిపోతుంది కదండి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ అండి, ఇప్పుడు కూడా దీని మీద వేసుకోవాలి. కర్రీలో వేసాము కానీ ఇందాక, ఇప్పుడు ఇలాగ దోశ మీద వేసుకుంటున్నాము.
చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూసారా, చక్కగా వచ్చేస్తుంది. ఇది కొత్త పెనమేనండి, కొత్త పెనమే. కొంచెం సేపు అలాగా క్లాత్ తోటి పెనాన్ని సరిచేశానండి. మనము అంటే అందరికీ పంపిస్తున్నాం కదండి, ఆ పెనమేనండి. ఆ పెనం మీదే చేద్దామని ఈరోజు చేశానండి. చక్కగా వచ్చింది కదా నీట్గా. ఇలాగ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. లేదంటే మనము ఉల్లిపాయలు అవి కోస్తాం కదా, అది ఉంటుంది కదా చెక్క, దాని మీద కూడా మనం పెట్టుకోవచ్చు. మన దోశ, ఈ దోశ అనేది కొంచెం పెద్దది కదండి, అందుకని ఆ చెక్క మీద సరిపోలేదని నేను ఇలాగ ప్లేట్లో అయితే పెట్టేశాను. తేజ కట్ చేస్తున్నాడండి ఇవన్నీ చక్కగా నీట్గా చేస్తాను అని. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగ ఇలాగ చక్కగా ప్లేట్లో నీట్గా సర్దేసుకోవాలండి. అన్నీ నాలుగు ముక్కల్లాగా కట్ చేశాడండి. మనము దోశ చేసేటప్పుడే కాకుండా ఇచ్చేటప్పుడు కూడా మనము ఎవరికైనా నీట్గా ఇస్తే చక్క బాగుంటుందండి. ఈ విధంగా చక్కగా సర్వ్ చేసామనుకోండి చాలా బాగుంటుందన్నమాట. దీని మీద మనము ఇప్పుడు చీజ్ వేసుకోవాలండి. చీజ్ తురుముకోవాలి. దోశ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా వీడియో మాత్రం మొత్తం చూడండి, అప్పుడే సరిగ్గా అర్థమవుతుందన్నమాట. మనం పిండి ఎలా రెడీ చేసుకున్నాము, అందులోకి మసాలా ఏ విధంగా రెడీ చేశాను అనేది అర్థం అవ్వాలంటే చక్కగా వీడియో మొత్తం చూడాలండి. చూస్తే చక్కగా నీట్గా అర్థమవుతుంది. మీరు కూడా చక్కగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఉంటానండి.
Me, where you I will be.